ముందుగా అందరికి నమస్కారాలు. ఈరోజు పదవ తరగతి ప్రత్యక్ష దైవాల నుండి రెండు పద్యాలు. నేపథ్యం: అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుతో మార్కండేయ మహర్షి కౌశికుని గాథను చెబుతాడు. కౌశికుని విద్యాభ్యాసం ముగిసినట్లు గురువు ప్రకటిస్తాడు. గృహస్థ గృహస్థాశ్రమంలో స్వీకరించి తల్లిదండ్రులను సేవించమని చెబుతాడు. కానీ కౌశికుడు మరింత జ్ఞానార్జన చేసి సకల ధర్మాలను తెలుసుకోవాలని బయలుదేరతాడు. ఒకనాడు మర్రి చెట్టు నీడలో కూర్చొని వేదాధ్యయనం చేస్తుంటాడు. చెట్టుపై ఉన్న పక్షి ఆయనపై రెట్ట వేస్తుంది. కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరతాడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చిన భర్తను సేవిస్తూ ఉండడం వల్ల భిక్ష వేయడం ఆలస్యమవుతుంది. నిర్లక్ష్యం చేసినందునే కోపంతో కౌశికుడు ఇల్లాల వంక చూడగా, మహాత్మా, నేను చెట్టుపైన ఉన్న పక్షిని కాను, సన్యాసికి ఇంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పి ఇంకా ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని కోరిక ఉంటే మిథిలానగరంలో నివసించే ధర్మవ్యాధుల్ని కలవమని చెప్తుంది. కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరకు వెళ్తాడు. ఈ నేపథ్యంలో నుంచే ఈ పాఠ్యాంశం. మొదటి పద్యం. అన్న కుమార, నీ ఎట్టి సత్పుత్రుండు కలుగ మాకే మిగడమ చెప్పుము, నీ చేయి ధర్మము నీకు తోడయ్యడు, పరమాయురర్ధ సంపదలు కలము, నీ చరిత్రము నిఖిల వంశము పవిత్రమై మానుష దేహమేల ధరించితో కాని తత్వమారయ పరదేవత వీవు సందేహము వలదు, వాంగ్మయ కర్మల పితృవత్సలత్వత ముఖరూపుక జలుపుచున్న ఎట్టి సద్గుణాకార నిన్నెన్ని జమదాగ్నినొకని ఎన్నంగా తగుగాక ఎరలుగలే. భావం: ప్రియమైన కుమార, నీ వంటి ఉత్తముడు కుమారుడై ఉండగా మాకేమి లోటు ఉంటుంది? నీవు పాటించే ధర్మము నిన్ను రక్షిస్తుంది. చక్కని సంపదలతో చిరకాలం జీవించగలవు. నీ ప్రవర్తన చేత మన వంశం పవిత్రమైంది. మానవుడికి జన్మ జన్మించేవే గాని దేవతలతో గొప్ప దేవతవు, అనుమానం లేదు. మనసు మాట ఆచరణల చేత తల్లిదండ్రులను ప్రేమిస్తున్నావు. ఉత్తమ గుణవంతుడు అయిన నీ గురించి చెప్పి తర్వాత పరశురాముని గురించి చెప్పాలి. మరెవ్వరు నీకు సాటిరారు.
రెండవ పద్యం. జననుత నీ జననుత వీరు నా జనని జనకుండు చోవ వీరులకు శుశ్రూష చేసి ఇట్టి పరిజ్ఞానము మేను ప్రాపించితి. అమరుల పూజింతు అర్ధినెల్లవారును రెండు దైవంబులెరుగని వృద్ధులు నా పాలి వేల్పులనగ కమనీయ ఫల పుష్పగంధ భూషణ వస్త్రములు మనోహర భక్ష్య భోజ్యములను వీరికెప్పుడు నివేదింతు. వేడ్కపుత్ర దార దార సహితుండవై నేతముగ సేవ ఆచరింతుము. వేదములు యజ్ఞములు వ్రతములను వీరు నాకాన తలుపుతుడము. జనజి జనని జనకుడు సద్గురుడు సలుడాత్ముడనగ నీయే పురుణ్ణి గృహస్థు చేత సుగతి వాంఛ ప్రసాదులదురట్టి వాద నూనె ధర్మాత్ముండు వసుధ మీద. భావం: ప్రజల చేత గౌరవించబడేవాడా, వీరు నా తల్లిదండ్రులు. వీరికి సేవ చేయడం వల్ల మాత్రమే నాకు గొప్ప జ్ఞానము లభించింది. సాధారణంగా లోకములో అందరూ కోరికతో దేవతలను పూజిస్తారు. నా తల్లిదండ్రులే నా పాలిటి దేవతలు. వేరు దేవతల గురించి నాకు తెలియదు. వీరికి రుచికరమైన పండ్లను, పూలు, గంధము, అందమైన నగలు, వస్త్రాలు, ఇష్టమైన ఆహార పదార్థాలు అందిస్తాను. నా ఆలుబిడ్డలతో కలిసి సేవ చేస్తుంటాను. అలా సేవించడం వల్ల వేదాధ్యయనము, యజ్ఞాలు, వ్రతాలు చేసి ఫలితం వస్తుంది.